చిన్నపిల్లని అంగన్వాడీ టీచర్ అన్న ఇదిలోనే ఉన్నాను. అందరూ వచ్చి మేడం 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 అంటుంటే అదో అదో రకమైన హ్యాపీ. మా ఆయన గారు రోజు ఏదో ఆఫీస్ చుట్టూ తిరగడం, ఏదో గొడవల మీద వెళ్ళడం, చెట్లకి ఎదిరించడం, వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసుకోవడం, రోజు ఇదే పనిగా ఉండేవాడు మా ఆయన గారు. అయితే ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టుకుని అలా తిరుగుతూ ఉన్నారు పార్టీలోన, ఎందుకు అవసరమా, డబ్బులు ఖర్చు పెట్టేసుకున్నారు, రెండు మూడు మూడు రోజులు అలా బయటికి వెళ్ళిపోయి ఉండిపోతున్నారు, ఎందుకు ఇంట్లో ఉండొచ్చు కదా, డబ్బులు ఉన్నాయి దాచుకుంటే మనకి ఏదో యూజ్ అవుతాయి, ఇంకా పిల్లలు లేరు, ఇంకా మనకు బోలెడంత భవిష్యత్తు ఉంది, ముందుకు వెళ్ళడానికి బాగుంటుంది కదంటే నీకేం తెలుసు రాజకీయాల కోసం, నువ్వు ఉద్యోగం చేసుకో, నేను రాజకీయాల్లోకి వెళ్తాను అలా ఉండేవాళ్ళు. ఆయనేమో ఆయనకేమో రాజకీయం పిచ్చి, ఎమ్మెల్యే చేయాలని ఆశ. సరే ఆయన ఎమ్మెల్యే అవుతారు, నేను టీచర్ని అవుదామని ప్లానింగ్ లో ఉన్నాం. కాకినాడ రాజమండ్రి వెళ్ళిపోయి జాబ్ వస్తే సెటిల్ అయిపోదామని అనుకోని రీతిలో మన చంద్రబాబు నాయుడు గారి యొక్క దయ వల్ల సామాన్య మధ్య కుటుంబం అయినా ఎటువంటి అనుభవం లేకపోయినా చిన్న వయసు అయినా ఆయన పిలిచి టికెట్ ఇచ్చారు. నిజంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నానండి. బీఫామ్ తీసుకోవడానికి వెళ్ళామండి. ఆ మన ఈశ్వరమ్మ నేను పక్క పక్కనే కూర్చున్నాం. పరిచయం చేసుకున్నానా, విన్నానమ్మ మీకోసం అన్నారు మేడం గారు. అమ్మ ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే ఏంటమ్మా పరిస్థితి అంటే, నాకు టికెట్ ఇవ్వకపోతే నేను రెబల్ వేసేస్తానమ్మా, వేసేస్తాను, నేను ఖచ్చితంగా గెలుస్తానమ్మా అన్నారు. అంత కాన్ఫిడెన్స్ గా చెప్పారు. అమ్మ నేను పక్క పక్కనే కూర్చున్నా. నిజంగా ఆవిడ చూస్తే ఒక పెద్ద అమ్మోర్లాగే అనిపిస్తుంది నాకు. నేనైతే ఇలా సింపుల్ గానే ఉంటాను, ఎప్పుడు ఇలాగే ఉంటాను. ఆవిడ నిజంగా నిండుగా ఒక దేవతలాగే కనిపిస్తుంది. అమ్మ అమ్మ అనుకుంటే ఉన్నాను ఆ రోజంతా, చివరి వరకు ఆమెతోనే ఉన్నాను. ఆ ఫోన్లే మన జిల్లాకి పెద్ద ఆవిడ ఉంది, ఆవిడ సలహాలు సూచనల మీద ముందుకు వెళ్దాం, మా తోడుగా ఉంటుంది, అసెంబ్లీలో తెలియకపోయినా ఆవిడతో పాటు ఉండొచ్చు, అన్ని తెలుస్తాయి అన్న అనుకున్నాను. కానీ ఇక్కడ అమ్మ ఇలా అయింది, నిజంగా చాలా బాధ అనిపించింది. ఇదే అనుకుంటే మనకి ఎంపీ గారు ఆవిడ మనకు సపోర్ట్ చేశారు, ఆవిడ ఓడిపోయింది. అమ్మ పరిస్థితి నువ్వు ఆనందించాలా బాధపడాలా తెలియని పరిస్థితి. కనీసం ఆవిడకి ఫోన్ చేసి అమ్మ మీ వల్ల మాకు టికెట్ వచ్చింది, నేను గెలిచామని కూడా చెప్పుకోలేని పరిస్థితి. అంత బాధలో మేము ఇలా స్థితిలో ఉన్నాము. నిజంగా భగవంతుడి దయ అండి. ఏదేమైనా సరే నా పదకొండు మండలాలు అయినా సరే అందరూ సహకరించి చేశారు. మా ఆయన గారు చెప్పిన సీనియర్లు అయితే ఎవ్వరూ మాకు చేయలేదండి. పదకొండు మండలాల పార్టీ ప్రెసిడెంట్ దొంగలే, పండిపోయిన ముసలోళ్ళాటోళ్ళు, డబ్బులు తినడానికే తప్ప పని చేయడానికి అయితే ఎవరు కాదు. ఆ డబ్బుల విషయం కూడా చివరి వరకు మా దగ్గర రానివ్వలేదండి. ఐదు రోజులు ఉన్నాగా సగం డబ్బులు తినేసి సగం మనకు మాకు ఇచ్చారు. మా ఆయన గారికి ఇంకా లోకల్ గా ఫ్రెండ్స్ ఎక్కువ కాబట్టి వైసీపీలో కూడా ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువ ఉండడం వల్ల గ్రామాల్లోకి వెళ్ళి కార్యకర్తలతో పని చేయించుకొని ఈ రోజు ఇలా నెగ్గగలిగామండి. నిజంగా ఇదంతా మన ఓటర్లు మన కార్యకర్తల దయ తప్ప సీనియర్ల దయ అస్సలు కాదు. ఈ రోజు వాళ్ళే మనకు చేయని వాళ్ళే వచ్చి మన దగ్గర దండలు వేయడానికి కాలు వేయడానికి వస్తున్నారు. ఇలాంటి పరిస్థితులు మా రంపచోడవరంలో ఉన్నాయి. ఇక్కడైతే నాలుగు వర్గాలు అంటున్నారు, ఓన్లీ మాకైతే రెండు వర్గాలే ఉన్నాయండి. ఒకటి మాది, ఒకటి ఎక్స్ ఎమ్మెల్యే వంతల రాజేశ్వరి. నా వెనకాలే వచ్చి సిపిఎం వేయండి అని చెప్పిన పరిస్థితి వీడియో తీసి పెట్టారు మాకు. మేము కౌంటింగ్ అవ్వగానే ఎవరు చేశారు ఎవరు చేయలేదని లిస్ట్ మొత్తం పార్టీ ఆఫీస్ పంపించడం జరిగింది. సో ఆ నోటీసులు పెట్టామండి. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అయినా ఏదేమైనా పదకొండు మండలాలు డీల్ చేయడానికి భగవంతుడు నాకు ఇచ్చాడు ఇంత కృప. కాబట్టి ఎప్పుడు ఆ, మీ కార్యకర్తల దయ, పెద్దల దయ ఉండి నేను ఇలాగే మంచి పని చేస్తూ ముందుకు వెళ్ళాలని మీ అందరూ కూడా నన్ను ఆశీర్వదించడం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఓన్లీ నా పదకొండు మండలాలే కాదు, నా నియోజకవర్గమే కాదు, ఇప్పుడు పాడేరు కూడా నేనే ఉన్నాను. కాబట్టి మన గీత మన ఆ, ఈశ్వరమ్మ సలహాలు సూచనలతోటి ఇక్కడ ఏ సమస్యలు ఉన్నాయో ఆవిడకి అడిగి తెలుసుకొని నేను కూడా ఈ నా రెండు నియోజకవర్గాలు నా నియోజకవర్గం అనుకొని అసెంబ్లీలో ఖచ్చితంగా మాట్లాడతాను. ఖచ్చితంగా మీకు కూడా న్యాయం జరిగేలాగా నేను చూస్తానని మరొకసారి మీకు చెప్తా ఉన్నాను. జీవో నెంబర్ త్రీ కోసం స్పెషల్ గా చెప్పాల్సిన అవసరం లేదు, నేను కూడా ట్రైబల్ కాబట్టి దానికోసం ఫస్టే నేను గొంతెత్తాను అసెంబ్లీలో. కాబట్టి మనకి ఏ ఇబ్బంది ఉండదు. మనం మనం అన్ని కులాలని మతాలను కలుపుకొని వెళ్ళాలి కాబట్టి అందరి బాధ్యత మనదే. కాబట్టి అన్ని వర్గాలను కలుపుకొని మీ నియోజకవర్గాన్ని మా నియోజకవర్గాన్ని కలుపుకొని అసెంబ్లీలోనే నా వంతు ప్రయత్నం చేసి మన ప్రాంతం అభివృద్ధి కోసం ఎప్పుడు కృషి చేస్తానని మరొకసారి మీ అందరికీ నమస్కారం.